క్షణార్థి నేటి మాట చూద్దాం. చెల్లి నీ శీలం హేళన అవుతుంది. అమ్మకు పుట్టినోళ్ళు, రొమ్ము పాలు తాగనోళ్ళు మహిళలపై అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఈ కాలపు రాక్షసులే చెల్లి. రక్తం తాగే పెద్దలకు ప్రభుత్వం మద్దతు తెలుపుతుంది. స్త్రీల ఆత్మగౌరవం, స్త్రీల ఆత్మాభిమానం గురించి గొప్పగా కీర్తిస్తున్నట్లు కనబడుతూ వెన్నుపోట్లు పొడిచే భావజాల దొంగలు నా దేశాన్ని వివస్త్రను చేసి ఊరేగిస్తున్నారు. వాళ్లకు జాలి లేదు. కండ్లకు పొరలెక్కిన కామాంధులను చూస్తే
కండ్లకు పొరలెక్కిన కామాంధులను చూస్తే మా మగజాతి ఆనిముత్యాల ముఖాలపై మేమే కాండ్రించి ఉమ్ముకోవాలనుంది.
ఎస్
అయితే సీసీ కెమెరాల్లో బంధించిన నీ రూపాన్ని స్త్రీల తరపున ఇంతగా ఎలుగెత్తే గొంతుకలు మా ఆ కామాంధుల్ని ఉరితీస్తాయా? స్త్రీలపై జరుగుతున్న అన్యాయాలను చూసి నేను అక్షరాల్ని నిప్పులు చేసి చల్లుకుంటూ నా మాటలు ప్రతీకారం తీర్చుకోవాలన్న కోరికలు నిన్నటి సంఘటనలు చూసి ఆత్మహత్య చేసుకుంటున్నాయే తల్లి అని చెప్పేసి ఆవేదనతోటి, బాధతోటి, ఆక్రోశంతో, కష్టంతో రాసిండు పెద్దపల్లి రాజన్న.
పెద్దపల్లి రాజా 300 వీడియోలు బయటికి వస్తే 300 వీడియోలు అమ్మాయిల నగ్న చిత్రాలు తీస్తా ఉంటే వాళ్ళను ఉరేయాల్సింది పోయి, వాళ్ళతో మాట్లాడాల్సింది పోయి ఒక్క రాజకీయ నేత కూడా మాట్లాడాడంటే ఇంత దుర్మార్గమైన చర్య తెలంగాణ రాష్ట్రంలో ఇంకేమైనా ఉందా?
సప్పుడు లేదు. వార్డెన్ ఉంటుందట, వార్డెన్ కాదా, వార్డెన్ ఉంటుందట. వార్డెన్ ఏమంటదంట అంటే మళ్ళీ ఉల్టా మాట్లాడు,
ఏ మల్లారెడ్డికి కొమ్ములు వచ్చినాయా? మల్లారెడ్డి పైన మొగుళ్ళ నుంచి ఏమన్నా ఊడిపడ్డాడా?
పైసలు ఇస్తే సప్పుడే కూకుంటారిగా. అయితే అమ్మాయిలే మన ప్రాణాలకు ఇట్లా ఉండదా?
పైసలు ఇస్తే ఏదైనా చేస్తారా రా నాయన?
ఇట్లా ఇక
ఎటు పోయినారు లీడర్లు అందరూ? ఎటు పోయిన్లు? బీజేపీ లీడర్లు ఎటుపోయా?
అన్ని పార్టీలు మాట్లాడాలి,
కాంగ్రెస్ లీడర్లు ఎటువా? బీఆర్ఎస్ లీడర్లు ఎటువా?
ఎవడు మాట్లాడు ఇప్పుడుగా?
ఎర్ర జెండా పార్టీలు ఎటువా?
పైసలు ఉంటే
ఎర్ర జెండా పార్టీలు ఎటు పోయినాయి?
4 రూపాయలు జేబులు వేసుకుని కూర్చోరు ఇక.
సామాజిక కార్యకర్తలు ఎటు పోయిన్లు? ఎందుకు మాట్లాడట్లేదు ఇప్పుడు?